Birthday to you Chandrahasini, happy birthday to you.
To you Chandrahasini, happy birthday to you.
చప్పట్లు కొట్టాలి. Happy birthday. ఆగిపోయింది. అటు
Cut చేయి, కట్ చేసేరా. ఏ చంద్రమ్మ
ఫస్ట్ మీరిద్దరు బట్టి
కట్ చేయి మంచిగా,
వచ్చింది. అట్లా కాదు నాన్న, ఇద్దరు పట్టుకోండి, మీరు ఇద్దరు మీరు ఇద్దరు పట్టుకోండి.
మీరిద్దరు కట్ చేయండి మంచిగా.
ఇదిగో నాన్న ఇట్లా పట్టుకో. ఓ
ఈయన మరీ చేస్తాడు, మమ్మీ కాడుండ.
మీ ఇద్దరు పట్టుకుంటారు.
పట్టుకున్నాం.
నేను పెట్టి నేను ఇప్పుడు
Sorry. Happy birthday to you Chandrahasini.
Thank you.
Happy birthday to you.
పో చక్నే పో, Mummy కాడికి పో. మా చిండుకు తినటం కూడా రాదు.
అరే అరే అరే, ఏ అంత ఆత్రం? ఇదా ఇదా నీకు పెడతారు, నువ్వు పెట్టు. నేను పెట్టలేదు, నాకు పెడతాము.
తినే తినే.
తిక్కలమ్మ, నేను పెట్టు.
పెట్టినా అబ్బా మొహాన్ని పూసారా? పెట్టినా.
ఓకే.
మొత్తం తీయాలి. నువ్వురా
చంద్రహాసిని పుట్టినరోజు.
నవీన్కి ఇచ్చిరా, నువ్వురా.
చంద్రహాసిని ఒకసారి ఇట్లా పట్టుకున్నానా?
రెడీ కాలే, తడిచి వచ్చా.
అబ్బా Chandrahasini, happy birthday to you.
మమ్మీకి పెట్టరా? అట్లా కాదు, కట్ చేసుకో.
కొద్దిగా పెట్టు, కొంచెం పెట్టలే.
కొంచెం
పోరా పోరా లవ్.
మంచి పట్టుకోరాదురా.
ఇట్లా కట్ చేయలేవా?
పెద్దది పెడతారు భూమికి. నువ్వు కూడా
నా చట్నీ ఏదా?
పెట్టినా.
మమ్మీ పెడదు, మమ్మీ పెడదు, మమ్మీ పెట్టు స్వామి, ఇంత పెడుతురా.
మమ్మీ మమ్మీ కొంచెం పెట్టు, ఇంకో కొంచెం పెట్టు మమ్మీ తింటి. హ్యాపీ బర్త్డే టు you చెప్పునా?
చెప్పు, సెకండ్ Second second
సెకండ్ మమ్మీకి. Okay, good boy. Happy birthday to you Chandrahasini. పాప పుట్టాక ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం చాలా కష్టపడ్డావు. You are great.
Okay,
ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావు. నేను ఇస్తాను దగ్గర. దామా దా, నిలబడదురా. మీరు ముగ్గురు ఉందిరా. ఇది ఎట్లట్రా?
అంతే అంతే
పిల్లగాని మంచిగా వేసుకో.
అంతే అంతే.
నాకు ఇది అర్థమవుతుందా సార్?
రైట్, దా. అంటే బ్రహ్మకేరా.
ఓ ఓ ఓ.
మరే ఒక్కసారి ఆగరా.
అట్లా ఉంట మంచిగా ఉంది తల్లయ్య.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Shivaratri పుట్టినరోజు ఇవాళ.